జగన్మోహన్ రెడ్డి గారు చెల్లి ఆవిడ నేషనల్ పార్టీ కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళి చేరితే దానికి చంద్రబాబు నాయుడు గారికి సంబంధం మనోడు ఒక బెదిరిం పిచ్చాడు ఎన్టీవీలో అక్కడ వచ్చింది ఇది వైఎస్ షర్మిల గారికి ఏమని బెదిరించాడు ఒకసారి రండి మా అజెండా మాకు ఉంటుంది మా పార్టీ తరఫున ఏ పార్టీ అందరూ వివేకానంద రెడ్డి గారు ఉన్నారు కాంగ్రెస్ తరఫున చూశారు మా అజెండా మాకు ఉంటుంది ఉంటుందటండి అంత ముందు మరి నిజమే ఈయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని పెట్టిన తర్వాత కూడా ఆయన వివేకానంద రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీలోనే ఉండిపోయాడు ఎందుకంటే వాళ్ళ అన్నగారైన వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీయే కదా సో మన మా అన్న కాంగ్రెస్ పార్టీ మాకు లైఫ్ ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ మేము కాంగ్రెస్ పార్టీకి వెనుకోడబడం పదవుల కోసం మేము కాంగ్రెస్ పార్టీని నాశనం చేయం మేము ఎవరిని నమ్ముకుంటే వాళ్ళకే నమ్మకం కొంటామని రెడ్డి గారు కూడా కాంగ్రెస్ పార్టీలో ఉన్నారట చూశారు కదా ఏమైందో వివేకానంద రెడ్డికి రానవండి శర్మల కూడా వస్తే ఏమవుతుంది తెలుస్తుంది మా అజెండా మాకుంటుంది మరిది ఇయ్యా ఏమనుకుని మాట్లాడాడు నాకు అర్థం లేదండి అప్పుడు అలాగే ఆయన్ని కూడా వివేకానంద రెడ్డి గారిని కూడా అలాగే పోటీ చేయించారు కదా చూశారు కదా ఆయనకి ఏం జరిగిందో అంటే ఏంటండి దాని అర్థం ఆ మళ్ళం అనమాట ఏంటి దాని అర్థం ఏంటి అంటే వివేకానంద రెడ్డి గారిని పంపించిన దగ్గరికి షర్మిలమ్మని కూడా అంటారా ఇంత పబ్లిక్గా బెదిరి ఉన్నారు కాబట్టి పాపం ఆవిడ ఇప్పటిదాకా ఆంధ్రలో అడుగుబట్టాను కూడా బయట భయపడింది ఈరోజు వచ్చి చంద్రబాబు నాయుడు గారు చంద్రబాబు నాయుడు గారు తీసుకెళ్ళి కాంగ్రెస్ పార్టీలో చేర్చారు లేదా ఆవిడ వెళ్ళి కాంగ్రెస్ పార్టీలో చేరి అన్నకు మోసం చేసింది అన్నారు మరి గెలిచిన అన్నే ఆవిడ అంత కష్టపడిన ఆవిడకి పదవి ఎందుకు ఇవ్వలేదు పదవే వద్దు జగన్మోహన్ రెడ్డి మీ అని చెప్పి అది చంద్రబాబు నాయుడు గారు చెప్పారా జగన్కి లేదా ఆవిడికి ఆస్తి పంచలేదు జగన్మోహన్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి మీ చెల్లికను ఆస్తి పంచకని అది కూడా చంద్రబాబు నాయుడు గారు చెప్పారా ఆ బావగారిని లేకపోతే శర్మిలామ్ని ఇజ్రాయిల్ వెళ్ళినప్పుడు అంటే వాళ్ళు గెలిచిన అన్ని ఇజ్రాయిల్ వెళ్ళారు ఇజ్రాయెల్లోనే నీకు పదవి లేదు ఏదీ లేదు అంటే ఇక ఆడపి ఆడపిల్ల కాబట్టి మనం అనలేపోతున్నాం కొన్ని మాటలు నీకు పదవి లేదు ఆస్తి లేదు తొక్కలేదు తోడకూడలేదు పాతల పండు అని చెప్పి బెంగళూరులో వదిలేసి నీ చెల్లిని బావని బెంగళూరులో వదిలేసి నువ్వు వెళ్ళిపో తాడేపల్లికి అని చెప్పి కూడా చంద్రబాబు గారు అన్నారా అంటే జగన్తో కూడా చంద్రబాబు నాయుడు గారు పని చేస్తున్నారా ఏం మాడుతున్నారు సజ్జల బాబాయ్ ఏంటి మాటలేంటి పద్ధతి పాడు లేకుండానే బాబాయ్ లేపే మనది కూడా ఇంక చంద్రబాబు నాయుడు గారే అందుకే ఇప్పుడు సునీతం కూడా యాంటీ అయిపోయింది సునీతం వెనకాల చంద్రబాబు నాయుడు ఉన్నాడు ఏం మాడుతున్నారు ఏమి మీరు అర్థం కాదు ఇప్పుడు చూడండి ఎంత గా మాడుతున్నాడు అన్న మరి అయితే ఉండండి ఒకసారి అంబటి రాయుడి గారికి సంబంధించి అంబట్రాయుడి గారిని సొంత చెల్లిని కూడా వీళ్ళు ఏ రకంగా ఇది చేస్తున్నారో మీకు చూపిస్తాను రండి వీళ్ళకి ఎదురు తిరిగితే తల్లి లేదు చెల్లి లేదు ఏదైనా జోరే ఇప్పుడు ఎప్పుడో మన సమరసింహారెడ్డిలోనే అక్కడ చూస్తాం పౌరుషం కోసం కొడుకుని కూడా చంపేసుకుంటాడు అందులో ఒకడు అందులో ఉన్న ఒక పిచ్చోడు ఒక వెళ్ళనగాడు ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు వీళ్ళ పార్టీ మొత్తం వీళ్ళకి ఎదురు తిరిగితే అప్పుడు దాకా వాళ్ళతో తిరిగిన అంబట్రాయుడిని కూడా ఎందుకు మనకి రాని చిత్రీకరిస్తున్నారు ఎందుకు వచ్చాడు ఎందుకు కూడా తెలియదు అంట అలాగే సొంత చెల్లిని సొంత భావని కూడా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డిని లోపలెట్టినప్పుడు షర్మిళ గారు పాదయాత్ర చేసినప్పుడు ఏమన్నారండి అవండి వైఎస్ షర్మిళ అని లేదా రాజన్న బిడ్డ అని లేదా అప్పుడైతే జగన్ కోసం పనిచేస్తే వైఎస్ షర్మిళ జగన్ కోసం పాదయాత్ర చేస్తే రాజన్న బిడ్డ ఒకవేళ ఆవిడ కోసం కనుక ఏదైనా పార్టీలో చేరితే వైఎస్ కాదట్టండి ఇంటి పేరు ఏదో చెప్తున్నారు ఇంటి పేరు వీడు చూండ్రిడు ఈ పకోడే గడు డెప్పగడ్డ ఇటు పేరే ఎంపీ పెట్టాము మనం మిస్టర్ బీన్ రెడ్డి ఈ మిస్టర్ బీన్గాడు జగన్మోహన్ రెడ్డి ఇంట్లో భావని చెల్లిని కూడా ఘోరంగా దూషించాడండి శర్మిలం రెడ్డి ఎంత మాట అన్నాడు ఈ వీడియోలో మీకు చూపిస్తాను అయినా జగన్ రెడ్డి ఇటు మీకు కోప రాదు ఎందుకంటే ఆ మాట ఆయనే అనిపించాడేమో అయినా సజ్జల రెడ్డి కోపరాదు ఎందుకంటే ఆ మాట సజ్జల రెడ్డి అనిపించాడేమేమో ఎవడో కన్నేసిన దాన్ని నువ్వెలా పెళ్లి చేసుకుంటావు అనిల్ బ్రదర్ అనిల్ అని అడుగుతున్నాడు అంటే షర్మిలమ్మ గారి మీద ఎవడో కన్నేసాడట ఆవిడిని అనిల్ అని చేసుకున్నట్టు ఎంత ఘోరం అంటే వీడన్న మాట చెప్పడానికే నా మనసు ఆందోళన పడుతుంది ఒక ఆడ కూతురు గురించి అలా మాట్లాడడానికి కానీ నా గొడుకలకి అసలు ఏ వరుస వావి వరుసలు లేవు ఆడమోగా తేడా తెలియదు లేదు ఎలా పడితే అలా మాట్లాడతారు సైకో నా గొడుకలు అందరూ ఉన్నారు వైసీపీలో ఈడేం మాట్లాడాడు చూడండి ఒకసారి నాలుగైదు ప్లేసుల్లో ఎకరాలకు ఎకరాలకు మింగేసి కేయ పాలకు టోపి పెట్టేసిన బ్రదర్ అని ఈ వయసులో కూడా వాడు చాలా సౌగాడు అబ్బో బరిబిరి షర్ట్లు ఇవిటన్న సూసు చాలా చాలా ఉన్నాయి జన్య కోట్లు అబ్బో వాటి టీ షర్ట్లు చాలా ఉంది కథ రే పిసిస్తాన కొడక మొత్తం ఎక్కడో బ్రాహ్మణ కుటుంబంలో పుట్టి బ్యాంకు బ్యాంక్ ఆఫ్ బరోడాల్ని పెరుగుతూ నీకు నేనిప్పిస్తా వారికి నేనిప్పిస్తా అని చెప్పి శ్రీరావత్ శ్రీవాత్సవ గుర్తున్నారా వాడు కాదనుకున్న దాని నువ్వు కట్టుకోని దాని అర్థం ఏంటండి ఎవరండి శ్రీవాత్సవ ఎవరు ఎక్కడో బ్రాహ్మణ కుటుంబంలో పుట్టిన నీకు ఇప్పుడు రెడ్డి గారి ఇంట్లో అమ్మాయిని ఎలా పెళ్లి చేసుకుంటావరా అని అదొక దారుణమైనమాట ఎక్కడో బ్రాహ్మణ గుడంలో పుట్టిన నువ్వు బ్యాంకుల్లో మొదలు ఎత్తే తిరుగుతున్నావు అంటే బ్రాహ్మణుల్ని అవమానిస్తున్నాడు కాదండి అది అంటే జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఇక మొత్తం బ్రాహ్మణులందరినీ వేసేయమన్నాడా వీళ్ళతోటి రెండోది శ్రీవాత్సవ కన్నేసిన దాన్ని వద్దనుకున్న దాన్ని నువ్వెలా కట్టుకుంటావరా అంటే షర్మిలమ్మని శ్రీవాత్సవ అన్న కూడా వద్దనుకున్నటండి ఈయన కట్టుకున్నాడట అంటే సొంత చెల్లి క్యారెక్టర్ మీదే ఇలా బురద చెల్లించే స్థాయికి జగన్ రెడ్డి గారు పడిపోయారంటే అంటే పదవి కోసం ఆయనకు అధికారం కావాలి డబ్బు సంపాదించుకోవాలి కాబట్టి ఇక తల్లి లేదు చెల్లి లేదు రేపు ఇంకా విజయమ్మ శరీలంతో అందుకే రాలేదేమో ఒకవేళ వస్తే ఆవిడ శీలాన్ని కూడా శంకిస్తూ మాడతారేమో ఆవిడ కూడా ఏమైనా అక్కడ సంబంధాలు అంటకడతారేమో వాళ్ళు అందుకని భయపడి ఆవిడ రావట్లేదేమో అరే ఇప్పుడు ఇలా కానీ బయటకు వచ్చానంటే నన్ను ఇప్పుడు తెలుగుదేశం కానీ జనసేన కానీ మమ్మల్ని ఏమి ఒక్క మాట కూడా అనలేదు ఇప్పుడు ఎప్పుడు కానీ మేము కనుక కాంగ్రెస్ పార్టీలకు వెళ్తే వైసీపీ వాళ్ళు మా శీలాలను శంకించేస్తూ మా పిల్లల పుట్టుకొల్ని కూడా ఇచ్చేసే పరిస్థితి ఉంటుంది ఎందుకంటే విజయం గారు సాటి మహిళే కదండి భవనమ్మ భువనమ్మనే అంత మాట అన్న వీళ్ళు అనిపించిన వాళ్ళు ఇప్పుడు షర్మిలమ్మనే ఎవడో కన్నేసిన దాన్ని నువ్వేలా చేసుకుంటావు అని బ్రదర్ అనిల్ని ఇలాంటి వాళ్ళతో అనిపించిన వాళ్ళు రేపు వస్తే ఆవిడ శీలం మీద శంకిస్తూ మాట్లాడారండి ఆవిడ శీలానికి లేకపోతే ఆవిడకి అక్షరం సంబంధాలు అంటగట్రా సరే ఆలోచించండి జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ పార్టీలో ఉన్నవాళ్ళు ఎంత క్రూయల్గా ఉన్నారో అవ్వా సొంత చెల్లికి ఇలాంటి పరిస్థితి ఇలాంటి మాటలు అక్క అంటగడతారా ఇంతకన్నా నీచం అయితే మాత్రం రాజకీయాలు ఇప్పటిదాకా లేదండి ఇక ముందు కూడా రాదు అది అయినా ఇంకా ఎవరైనా జగన్మోహన్ రెడ్డి గారు ఇష్టపడేవాళ్ళు వైసీపీలో ఇష్టపడేవాళ్ళు ఎవరు ఉంటే ఈ టైప్ మనుషులు అయితేనే ఇష్టపడతారు సొంత తల్లికి జల్లికి అక్రమ సంబంధాలు అంటగడుతూ అవసరమైతే వాళ్ళని కూడా కించపరుస్తూ ఇలా పబ్లిక్గా రోడ్డు మీదకి నడి రోడ్డు మీదకి ఇచ్చేసే మెంటాలిటీలు ఉంటాయి చూడండి వాళ్ళు మాత్రం వైసీపీలో ఉంటారు తప్ప మనిషి అన్నోడు ఎవడో ఉన్నోడు ఎవడో తల్లికి జల్లికి గౌరవించేవాడు ఎవడో ఆ పార్టీలో ఉండడండి